ఇంటర్ జీవశాస్త్ర విద్యార్థులు వృక్షశాస్త్రమంటే ఎంత ఆసక్తి చూపుతారో జంతుశాస్త్రానికి అంతే ఆందోళన చెందుతుంటారు. వివిధ శరీర జీవనక్రియల గురించి తెలిసినా పరీక్షల దగ్గరికి వచ్చేసరికి తికమక పడుతుంటారు. అత్యధిక మార్కులు సాధించడంలో ఇబ్బందులు పడుతుంటారు. విద్యార్థులు జంతుశాస్త్రంలో అరవైకి అరవై మార్కులు సొంతం చేసుకునేందుకు విలువైన సూచనలు అందిస్తోంది ఇవాల్టి యువ విజయీభవ. కొన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిపోతామనే భయం ఉండదు, కానీ మార్కులు మాత్రం ఆశించినంత రావు. అలాంటి సబ్జెక్టే జువాలజీ. కాస్త కష్టపడితే జువాలజీలో ఉత్తీర్ణులైపోవచ్చు, కానీ ఎంత ప్రయత్నించినా అరవై మార్కులు తెచ్చుకోవడం మాత్రం కష్టం. మరి ఇలాంటి జువాలజీలో మంచి మార్కులు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి? అదే విషయాన్ని వివరిస్తున్నారు జంతుశాస్త్ర అధ్యాపకులు కేశవరావు.
ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ స్వాగతం. ప్రతి ఒక్క విద్యార్థి మనసు లోపల ఆందోళన, ఎలా చదవాలి, ఏవి చదవాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఇటువంటి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. వాటి ఆలోచనలన్నిటికీ పరిష్కారం, సూచనలు, సలహాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
My name is Abdul Muqtadir. First ఇయర్లో ప్ర వెయిటేజ్ ప్రతి చాప్టర్కి ఎలా ఉంటుంది sir?
Very good, it's good question. ప్రతి స్టూడెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. ప్రతి చాప్టర్లోనూ ఫస్ట్ ఇయర్లో మొట్టమొదటిగా డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్ అని చెప్పేసి ఆ చాప్టర్కి ఆరు మార్కులు ఇవ్వడం జరిగింది. అంటే ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అంటే వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్, ఒకటి షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ అంటే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. అలాగే రెండో చాప్టర్ నుంచి అంటే రెండో యూనిట్ నుంచి మీకు పది మార్కులు ఇవ్వడం జరిగింది దాని లోపల. అంటే మూడు వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. గత నాలుగు సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే మూడు సంవత్సరాలు అలా అడిగారు. ఒక సంవత్సరం మాత్రం ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్, అలాగే ఒక వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ అడగడం జరిగిందనమాట. ఇది కాకుండా మనకి ఈ థర్డ్ యూనిట్కి వస్తే థర్డ్ యూనిట్ లోపల సో క్లాసిఫికేషన్ ఉంటుంది. దానికి ఆరు మార్కులు ఇవ్వడం జరిగింది ఇన్వర్టిబ్రేట్ ఫైలాస్ గురించి. సో ఒక టూ మార్క్స్ క్వశ్చన్, ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది దాని లోపల. సో ఫోర్ ఇక ఫోర్త్ యూనిట్కి వస్తే అది కార్డేట్ ఫైలం గురించి, classification of chordate phylum. So దాన్ని కూడా సిక్స్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఒక టూ మార్క్స్ క్వశ్చన్, ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడగడం జరుగుతుంది అనమాట. సో ఈ ఫిఫ్త్ యూనిట్కి వచ్చేసి అది లొకోమోషన్ అండ్ రిప్రొడక్షన్ గురించి. లొకోమోషన్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్, రిప్రొడక్షన్ నుంచి ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడగడం జరిగింది ఇన్ని సంవత్సరాల నుంచి. సో దాని నుంచి రెండు షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అడుగుతారు. లేదు అంటే ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్, రెండు వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉన్నాయి. ఇక మూడో విషయం సిక్స్త్ చాప్టర్ అది దాని నుంచి పద్నాలుగు మార్కులు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్, ఒక వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ ప్రకారం చూసుకుంటే ఈ దీని నుంచి లాంగ్ ఆన్సర్ వస్తుంది కాబట్టి ఎక్కువ ప్రియారిటీ ఆ చాప్టర్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఇక seventh unit type study of Periplaneta americana cockroach గురించి, దానికి ట్వెల్వ్ మార్క్స్ అలాట్ చేయడం జరిగింది. అంటే ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి last chapter ecology and environment అని చెప్పేసి ఈ ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్ నుంచి ఫోర్టీన్ మార్క్స్ అంటే ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్, ఒక వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉన్నాయి.
ప్రస్తుతం ఉన్న గడువులో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్కి?
So well very good. So మనకుండే సమయం చాలా తక్కువ ఉంది. సో అన్ని సబ్జెక్ట్స్ ఈ రెండు నెలల సమయంలోని చదవాలి అని చెప్పేసి అనుకుంటాం. సో దానికి గాను మన జువాలజీ సబ్జెక్ట్కి ఎంత టైం స్పెండ్ చేయాలి, అలాగే మనకుండే యూనిట్స్ ఏవైతే ఫస్ట్ ఇయర్లో ఎయిట్ యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎయిట్ యూనిట్స్కి ఏ యూనిట్స్ వెరీ ఇంపార్టెంట్, ఏ యూనిట్స్ కొంచెం తక్కువ టైం స్పెండ్ చేసినా పర్లేదు అని చెప్పేసి మనకు ఉంటుంది. సో జువాలజీ విషయంగా చూస్తే మనకి లాస్ట్ చాప్టర్ అంటే sixth, seventh unit, eighth unit ఈ మూడింటి నుంచి లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి వాటి మీద ఎక్కువ దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక్కోసారి సెకండ్ యూనిట్ అంటే మనకి ఈ నాలుగు యూనిట్స్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక యాభై మార్కుల క్వశ్చన్స్ వస్తాయన్నమాట. సో ఈ నాలుగు యూనిట్ మీద ఎక్కువ దృష్టి సారించారు అని చెప్పేసి అంటే ఒక ఫిఫ్టీ మార్క్స్ హ్యాపీగా స్కోర్ చేసుకోవచ్చు. ఆ జెనెటిక్స్లో మీరు మీకు ఫోర్ ట్వెల్వ్ మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి. ఈ ట్వెల్వ్ మార్క్స్ ఏమిటంటే ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్, ఒక షార్ట్ ఆన్సర్ క్వశ్చన్. ఈ ఆర్గానిక్ ఎవల్యూషన్ లోపల మనకి ఆర్గానిక్ ఎవల్యూషన్ లోపల మనకి ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. అంటే టూ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడుగుతారు జనరల్గా. అప్లైడ్ బయాలజీ కూడా ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది.
Sir, I'm Dharani. Sir, V S A Qs, S A Qs, L A Qs ఎన్ని లైన్స్లో ఆన్సర్ చేయాలి? అంటే ఇన్ టైంలో టైం సేవ్ చేయడానికి ప్లస్ మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి.
So very good, well well well. So it's a very good question అండి, వెరీ గుడ్ క్వశ్చన్. అంటే మనకి క్వశ్చన్ పేపర్లో సో మూడు రకాల section A, section B, section C అని ఉంటాయి. సెక్షన్ ఏ అనేది వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్, అంటే మీ ఆన్సర్ని క్లుప్తంగా రెండు నుంచి ఐదు లైన్ల లోపల రాయాలి. దానికి గాను రెండు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో జనరల్గా ఇది రాయడానికి మూడు నిమిషాల వ్యవధి సరిపోతుంది. సో అలాగే short answer questions, short answer questions అంటే దాన్ని మీరు అప్రాక్సిమేట్గా అంటే మ్యాక్సిమం లెంత్ వచ్చేసి ట్వంటీ లైన్స్.
ఈ ట్వంటీ లైన్స్ని మీరు అప్రాక్సిమేట్లీ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ సెక్షన్ బి వచ్చేసేసి మీకు ఎయిట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎయిట్ క్వశ్చన్స్ లోపల ఎన్ని ఎనీ సిక్స్ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక సెక్షన్ ఏలో మీకు ఎటువంటి ఆప్షన్స్ ఉండదు, చాయిస్ ఏమి ఉండదు అనమాట. అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. సెక్షన్ బిలో మాత్రము మీకు చాయిస్ ఉంటుంది. ఎనీ సిక్స్ ఎయిట్ క్వశ్చన్స్ ఇచ్చి ఎనీ సిక్స్ క్వశ్చన్స్ రాయమంటారు. సో సెక్షన్ సి వచ్చేసి మీకు మూడు క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఏవైనా రెండు రాయమని అడుగుతారు. ఒక్కొక్క క్వశ్చన్కి ఎనిమిది మార్కులు ఇవ్వడం జరుగుతుంది. దీని లెంత్ వచ్చేసి మీకు సో అప్రాక్సిమేట్గా maximum length is sixty lines. Section బిని section సిలోను మీరు అంతర్గతంగా డయాగ్రామ్స్ ఉంటాయి, ఆ డయాగ్రామ్స్ డ్రా చేయాల్సిన అవసరం ఉంటుంది. సబ్ హెడ్డింగ్స్ హెడ్డింగ్స్ అండర్లైన్ చేయడం, అలాగే ఏదైనా మీరు అనిపించిన పర్టికులర్ వర్డ్ ఇంపార్టెంట్ వర్డ్ అన్నప్పుడు అండర్లైన్ చేయడం, అలాగే డయాగ్రామ్స్ డ్రా చేసినప్పుడు మీరు ఆ డయాగ్రామ్ని వీలైతే కలర్ పెన్సిల్స్ తోటి, టైం ఉంటే కలర్ పెన్సిల్స్ కలరింగ్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి సెక్షన్కి ఎంత టైం కేటాయించాలి sir?
Right, very good question, very good question, చాలా ఉపయోగపడే క్వశ్చన్ మీకు. సో ప్రతి సెక్షన్, సెక్షన్ ఏ వచ్చేసి మీకు టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. So very short answer questions. దీనిలో టూ మార్క్స్, ఒక్కొక్క క్వశ్చన్కి టూ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. టూ లైన్స్ నుంచి ఫైవ్ లైన్స్ వరకు ఉంటుంది ఆన్సర్. సో దీనికి గాను మూడు నిమిషాలు మ్యాక్సిమం సరిపోతుంది. సో ఈ ప్రకారం చూసుకుంటే మనకి ముప్పై నిమిషాల లోపల ఈ టూ మార్క్స్ క్వశ్చన్స్ అంటే సెక్షన్ ఏ కంప్లీట్ చేయగలుగుతాం. అంటే వన్ టు టెన్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయగలుగుతాం. సో ఇది ఈ క్వశ్చన్స్ రాసినప్పుడు మనము వన్ టు టెన్ ఒకటేసారి రాయగలగాలి. అంటే వన్ టు టెన్ అదే సీక్వెన్స్లో రాయగలగాలి. మధ్యలో వన్ టూ త్రీ అని చెప్పేసి ఆపేసి ఇంకో దగ్గర రాస్తే అది క్లమ్సీగా ఉంటుంది, అది రాయడం కూడా అడ్వైజబుల్ కాదు. సో వన్ టు టెన్ అట్లాగే సీరియల్ ఆర్డర్లో రాయడం. సో ఎక్కడైనా క్వశ్చన్ రాయ గుర్తు రాకపోతే ఆ పర్టికులర్ ప్లేస్ వదిలేసి మళ్ళీ తర్వాత కంటిన్యూ చేయడం అనేది చేస్తే సో అడ్వైజబుల్ అనమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ బి. సెక్షన్ బిలో మీకు సో సిక్స్ క్వశ్చన్స్ రాయాల్సిన అవసరం ఉంటుంది. సెక్షన్ బిలో సిక్స్ క్వశ్చన్స్ రాసినప్పుడు ఇక్కడ వచ్చేసి మీకు టైం ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసి మీకు టెన్ మినిట్స్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ వరకు స్పెండ్ చేస్తే సరిపోతుంది. సో మీరు ట్వంటీ లైన్స్ రాయాలి, ట్వంటీ లైన్స్ లోపలే ఉంటుంది ఆన్సర్ ఎప్పుడైనా కానీ. ఆ ట్వంటీ లైన్స్ లోపలే కాబట్టి పది నుంచి పన్నెండు నిమిషాలు మ్యాక్సిమం సరిపోతుంది. దానిలో అంతర్గతంగా ఒకవేళ కనుక డయాగ్రామ్ ఉంటే డయాగ్రామ్కి ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసి మిగిలిన సమయాన్ని for example seven minutes, twelve minutes, seven minutes answer రాయడానికి ఉపయోగించుకుంటే సరిపోతుంది. సో ఇది ఈ అంటే ఇది అప్రాక్సిమేట్గా వన్ అవర్ నుంచి one hour twelve minutes or one hour fifteen minutes లోపల మనము సెకండ్ సెక్షన్ కంప్లీట్ చేసుకోవచ్చు, సెక్షన్ బి కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ సెక్షన్ సి వచ్చేసి లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్. ఈ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ మనకి ఏం చేస్తామంటే సహజంగా నాలుగు పేజీలు దా దాకా రాయాల్సిన అవసరం ఉంటుంది. అంటే సిక్స్టీ లైన్స్ అంటే ఫార్టీ అప్రాక్సిమేట్గా ఫోర్ పేజెస్ ఉంటుంది. దీని లోపల డయాగ్రామ్, అంతర్గతంగా డయాగ్రామ్స్ కూడా ఉంటాయి చాలా వాటికి. కాబట్టి మీకు హాఫ్ అన్ అవర్లో ఇది కనుక కంప్లీట్ చేసుకోగలిగితే, హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. మనం ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నట్టే లెక్క అది హాఫ్ అన్ అవర్లో.
ఎగ్జామ్లో సిక్స్టీ ఆన్ సిక్స్టీ స్కోర్ చేయాలంటే ఎట్లా, ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలి?
మొత్తం అన్ని చాప్టర్స్ని కవర్ చేసుకుంటే మనకి సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అన్ని చాప్టర్స్ని, ఏ చాప్టర్ని వదలకూడదు, ఏ టూ మార్క్స్ క్వశ్చన్ అని చెప్పేసి ఇగ్నోర్ చేయకూడదు, ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఇగ్నోర్ చేయకూడదు, లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది. అలాగే డయాగ్రామ్స్ మీద కూడాను మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
సార్, చాప్టర్ వైజ్ క్వశ్చన్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ ఇయర్ వాళ్ళు?
ఫస్ట్ ఇయర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అంటే సహజంగా రిపీటెడ్ క్వశ్చన్స్ని మనం ఇంపార్టెంట్ అని చెప్పేసి అంటాము. ఈ రిపీటెడ్ క్వశ్చన్స్ని ఏమున్నాయి అని అంటే మనం యూనిట్ వైజ్ తీసుకుంటే ఫస్ట్ యూనిట్ నుంచి మనకి Revett Popper hypothesis, next evil quartet, next వచ్చేసి స్పీసీస్ కాన్సెప్ట్, ఈ four marks questions important. So two marks questions అన్నీ చదవాల్సిన అవసరం ఉంది. అలాగే సెకండ్ యూనిట్ నుంచి మీకు హ్యావర్షన్ సిస్టమ్, అలాగే ఏరోలార్ టిష్యూ, ఇవి కాకుండా మజిల్స్, కార్డియాక్ మజిల్ కావచ్చు, వాలంటరీ మజిల్స్ కావచ్చు, ఇన్వాలంటరీ మజిల్స్ కావచ్చు. ఇది కాకుండా న్యూరాన్ని కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సో థర్డ్ యూనిట్కి వచ్చేసి మీకు సహజంగా అడిగేది పాలీకీట్స్ గురించి ఎక్కువ అడుగుతున్నారు. సో పాలీకీట్స్ నుంచి లేదు అంటే మీకు యాంథోజోవన్స్ అయినా కానీ, అరాక్నిడ్స్ అయినా కానీ, క్రస్టేషియన్స్ అయినా కానీ, ఎకినాయిడ్స్ అయినా కానీ, హోలోథ్రాయిడ్స్ అయినా కానీ అడిగే ఛాన్స్ ఉన్నాయి. ఇంకా ఫోర్త్ యూనిట్ వచ్చేసి మీకు ఫోర్త్ యూనిట్లో మీకు differences between the cartilage fishes, bony fishes, లేదు అంటే reproductive system of male reproductive system of frog, లేదు అంటే structure of the heart of frog. ఇక ఫిఫ్త్ యూనిట్లో ఇంపార్టెంట్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అని అంటే మీకు సూడోపోడియా ఫార్మేషన్ గురించి అడుగుతారు. ఇక రిప్రొడక్టివ్ సిస్టమ్ ఆఫ్ ప్రోటోజోవన్స్ గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి బైనరీ ఫిషన్ ఆఫ్ యూగ్లీనా అయినా కానీ పారమీషియం అయినా కానీ. ఓకే, చాప్టర్ నుంచి డయాగ్రామ్స్ కూడా అడిగే ఛాన్స్ ఉన్నాయి. అంటే యూగ్లీనా డయాగ్రామ్ అయినా కానీ పారమీషియం డయాగ్రామ్ అయినా అడగచ్చు. ఇవి కాకుండా మీకు అంటే ఈ టూ మార్క్స్ క్వశ్చన్స్ జనరల్గా మీరు తీసుకునేటట్టయితే టూ మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇంటర్ జియాలజీ మొదటి సంవత్సరంతో పోలిస్తే సెకండ్ ఇయర్ సబ్జెక్టులో ప్రతి అంశానికి ప్రాముఖ్యత ఉంటుంది. సిలబస్ అధికంగా ఉండటమే ఇందుకు కారణం. అయినప్పటికీ ప్రణాళిక ప్రకారం చదివి పరీక్షల్లో అనుకున్నట్లు రాస్తే మంచి మార్కులతో ముందు వరుసలో నిలబడవచ్చు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు అమూల్యమైన సలహాలు ఇస్తున్నారు అధ్యాపకులు కేశవరావు.
సార్, ఇప్పుడు ఉన్న తక్కువ టైంలో మాకు ఉన్న ఎక్కువ సిలబస్ని ఎలా ప్రిపేర్ అయితే మంచిది సార్? అంటే సిలబస్ యూనిట్ వైడ్గా ఎట్లా ప్రిపేర్ అయితే మేము ఎంత తొందరగా టైంని రీచ్ అవ్వగలుగుతాం, టైంని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోగలుగుతాం syllabus chapter wise?
So well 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 ఇక సిలబస్ విషయానికి వస్తే సెకండ్ ఇయర్ సిలబస్లో మనకి చూసుకుంటే ఇంపార్టెంట్ చాప్టర్స్ని మనం తీసుకునేటట్టయితే ఇంపార్టెంట్ చాప్టర్స్ అని అంటే ఎక్కువగా ఏ long answer questions, short answer question, very short answer questions దేని నుంచి వస్తాయో దాన్ని తీసుకుంటే మనకి కంప్లీట్ చేసుకుని ఇన్ టైంలో అంటే తక్కువ టైం లోపల ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని జనరల్గా ప్రతి స్టూడెంట్కి ఉండే ఆదుర్దాన్ని. సో ఇక్కడ మన సెకండ్ ఇయర్ విషయానికి వస్తే sixth chapter, seventh chapter, eighth chapter as well as fifth chapter. So ఎందుకని మనం ఈ చా నాలుగు చాప్టర్లు ఎందుకన్నామంటే ఎందుకన్నామంటే ఇఫ్ మనకి ఆర్గానిక్ ఎవల్యూషన్ నుంచి రెండు ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ వస్తాయి, లేదా రెండు టూ మార్క్స్ క్వశ్చన్స్ ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ వస్తుంది. కానీ జనరల్గా జరిగేది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడాను రెండు ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి ఆ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ చేస్తుంది. ఇక రిప్రొడక్టివ్ సిస్టంలో మనకి ఫోర్టీన్ మార్క్స్ ఉన్నాయి. ఈ ఫోర్టీన్ మార్క్స్ కనుక మనం long answer question, short answer question, very short answer question చేస్తే మనకి మ్యాక్సిమం మార్క్స్ వస్తాయి. ఇది కాకుండా మనకి జెనెటిక్స్ నుంచి ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ వస్తుంది. ఆ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ కూడా హ్యాపీ చేసుకోవచ్చు. ఇక the last chapter నుంచి తీసుకుంటే సారీ జెనెటిక్స్ తర్వాత ఎవల్యూషన్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. ఎవల్యూషన్ గురించి, జెనెటిక్స్ గురించి, అది రిప్రొడక్టివ్ సిస్టమ్ గురించి, అంటే రెండు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, అలాగే మనము షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ మూడు షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్, ఈ ఇది కాకుండా మూడు వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ కూడాను తక్కువ టైంలో మనం కంప్లీట్ చేసుకోగలుగుతాం. ఇక మిగిలిన మనము చేసుకుంటే మిగిలిన అంటే మిగిలిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో మిగిలిన టాపిక్స్ని అవగాహనతో నేర్చుకుంటారు కాబట్టి ఈజీగా మనం రీకాల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, తక్కువ టైమే తీసుకుంటుంది. ఎందుకు ఈ సిస్టమ్స్లో digestive, respiratory, circulatory, excretory, then nervous, musculoskeletal systems లోపల మనకి లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ అని వచ్చేసి ఒక సర్క్యులేటరీ సిస్టంలోనూ ఎక్స్క్రిటరీ సిస్టంలోనూ ఉన్నాయి. మిగిలిన సిస్టంలో డైజెస్ట్ సిస్టంలో మనకి లాంగ్ ఆన్సర్ లేదు, అలాగే మస్కులోస్కెలిటల్ సిస్టంలో లేదు. సో అలాగే ఇప్పుడు మనం తీసుకున్న రెస్పిరేటరీ సిస్టంలో కూడా లేదు. సో వాటిలో ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ కాన్సన్ట్రేట్ చేసి మిగిలిన వాటిలో లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల మనం తొందరగా మనకి సిలబస్ని కంప్లీట్ చేసుకోగలుగుతాము. సో ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు లాంగ్ ఆన్సర్ చేసినప్పుడు మనం ఈ రోజున మనం లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ చదివాము, పూర్తిగా అవగాహన చేసుకున్నాము, చదివాము. సో మళ్ళీ నెక్స్ట్ వీక్కి ఒకసారి రివైజ్ చేయకపోతే ఆ లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ మరుగున పడిపోయే ప్రమాదం ఉంటుంది. సో ప్రతిసారి రివైజ్ చేయడం అనేది చాలా చాలా important. So long answer question లోపల ఎక్కువ నెంబర్ ఆఫ్ పాయింట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో వాటిని రివైజ్ చేయడం అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి టూ మంత్స్ ఉంది అని చెప్పేసి అనుకున్నప్పుడు కనీసం at least five to six times మనం రివైజ్ చేస్తాం కాబట్టి సో రీకాలింగ్కి చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి సో మనం తొందరగా రీకాల్ చేయగలుగుతాం, పేపర్ మీద పెట్టగలుగుతాం అనమాట. So that's play it plays a major role అనమాట. సో ఇక మీరు నోట్స్ తయారు చేసుకోవడం అనేది వెరీ వెరీ గుడ్.
ఫస్ట్ అనేది మీరు చేయాల్సిన పని కూడాను ఏదైతే కాన్సెప్ట్ తీసుకుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఏ రిప్రొడక్టివ్ సిస్టమే తీసుకుందాం, ఆ రిప్రొడక్టివ్ సిస్టమ్ గురించి నేర్చుకున్నాం, మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ గురించి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఫస్ట్ పాయింట్ వైజ్ మన మెయిన్ హెడ్డింగ్స్, ఆ సబ్ హెడ్డింగ్స్, ఆ తర్వాత దాన్ని సబ్ సబ్ హెడ్డింగ్స్ అది తీసుకుని దాన్ని నీట్ చేసుకుంటూ పోతుంటారు. ఆ తర్వాత సబ్ ప్రతి పాయింట్కిను ప్రతి పాయింట్ని మళ్ళీ ఎలాబరేట్ చేస్తూ ఉంటారు. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం చదువుతారు. ఫస్ట్ టైం చదవగానే ఒక అవగాహన వస్తుంది. తర్వాత సెకండ్ టైం చదువుతుంది, సబ్ హెడ్డింగ్స్ చూస్తారు. సబ్ హెడ్డింగ్స్ చూసిన తర్వాత అప్పుడు మీరు ఏమవుతుంది, సబ్ హెడ్డింగ్స్ కూడాను మళ్ళీ కొంచెం ముందుకెళ్తారు. అంటే సెకండ్ రీడింగ్, థర్డ్ రీడింగ్లో మొత్తం కంప్లీట్గా చూస్తారు కాబట్టి మొత్తం టోటల్గా అవగాహన వస్తుంది. ఆ తర్వాత మీకు బ్రెయిన్ మ్యాపింగ్. బ్రెయిన్ మ్యాపింగ్ అంటే ఇక్కడ మీరు ఏదైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకున్న దాన్ని స్కీమాటిక్ ప్రజెంటేషన్ రూపంలో అయినా కావచ్చు, లేదు అంటే డయాగ్రామ్ రూపంలో అయినా కావచ్చు, లేదా ఫ్లో చార్ట్ రూపంలో అయినా కావచ్చు, అక్కడ ప్రజెంట్ చేస్తే మీకు ఈజీ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను డ మన డైజెస్టివ్ సిస్టమ్ తీసుకుందాం అనుకుందాం. ఈ డైజెస్టివ్ సిస్టమ్ని మనం ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుందాం. డైజెస్టివ్ సిస్టమ్ లోపల మీరు కంప్లీట్ లివర్ గురించి అయినా కానీ, లేదా కంప్లీట్ డైజెస్ట్ సిస్టమ్ గురించి అయినా కానీ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు, రైట్ ఇది ఇట్లా ఈ ఫ్లో చార్ట్ ఇలా ఉంది అని చెప్పేసి మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మౌత్ ఉంది. So mouth is followed by the so buccal cavity. Buccal క్యావిటీలో మీరు మళ్ళీ సబ్ హెడింగ్స్ ఏంటంటే ప్యాలెట్ అని చెప్పేసి, టంగ్ అని, టీత్ అని చెప్పేసి, మళ్ళీ ఫాలోడ్ బై the pharynx అని, నాసోఫారింక్స్, ఓరోఫారింక్స్, లారింగోఫారింక్స్ అని చెప్పేసి, మళ్ళీ ఈసోఫేస్, ఇట్లా ఫ్లో చార్ట్ వస్తున్నప్పుడు మీకు ఈజీగా గుర్తుంటుంది. అలాగే ఆ బ్రెయిన్ మ్యాపింగ్ ఏదైతే ఉందో, అంటే మీరు ఏ స్కిమాటిక్ ప్రజెంటేషనే కావచ్చు, లేదా అంటే మీరు ఫ్లో చార్టే కావచ్చు, లేదా డయాగ్రామ్, ఈ మీ బ్రెయిన్ మ్యాపింగ్ ద్వారా మీకు పర్మనెంట్గా బ్రెయిన్లో గుర్తుండిపోయే ఛాన్స్ చాలా తక్కువ టైం లోపల మీరు నేర్చుకోగలుగుతారు. ఇదే కాకుండా మీరు నేర్చుకున్న దానికి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ఏ క్వశ్చన్ అయినా కానీ ఏ ఆన్సర్స్ అయినా కానీ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ చదివిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చదవండి. ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఓ వన్ అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఆ టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చదవండి. ఎటే స్ట్రెచ్ చదవకుండా సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత right I reach my target, ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోగలిగాను నేను, I'm quite happy, you will get the inspiration by yourself. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను కంప్లీట్. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో దానివల్ల మీరు తక్కువ టైం లోపల ఎక్కువ గెయిన్ చేస్తారు అనమాట.
సెకండ్ ఇయర్కి చాలా ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏవి sir?
Well very good. Second unit second ఇయర్కి వచ్చేసి ఫస్ట్ యూనిట్కి దానిలో first unit one A one B అని ఉంది. One A digest system, one B respiratory system. ఈ యూనిట్కి గాను ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో అలాగే సెకండ్ యూనిట్కి కూడా ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మీకు ఎక్స్క్రీటరీ సిస్టమ్ ఒకటి, అలాగే బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ ఒకటి ఉంది. సో ఫస్ట్ యూనిట్ నుంచి ఎయిట్ మార్క్స్ లోపల సో జనరల్గా జరిగేది ఏమిటి అంటే మీకు ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్, ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అడుగుతారు. So two two marks question అడిగిన ఛాన్స్ ఉన్నాయి అన్నమాట. ఇక సెకండ్ యూనిట్ వచ్చేసి మీకు ఎక్స్క్రీటరీ సిస్టమ్ గురించి, అలాగే బ్లడ్ వాస్కులర్ సిస్టమ్ గురించి ఉంది. సో దానిలో కూడాను ఒక two marks question, so two two marks questions, ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. ఇక థర్డ్ యూనిట్ వచ్చేసి మీకు మస్కులోస్కెలిటల్ సిస్టమ్, అలాగే నర్వస్ సిస్టమ్ ఉందన్నమాట. సో దీని నుంచి కూడాను ఒక four marks question, so two two marks questions అడిగే ఛాన్స్ ఉంది. ఫిఫ్త్ యూనిట్ వచ్చేసేసి, సో ఫోర్త్ యూనిట్ వచ్చేసి ఎండోక్రైన్ సిస్టమ్, అలాగే ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది. సో దీనికి కూడాను ఎయిట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఒక four marks question, two two marks questions ఉంది. సో ఇది ఇది కాకుండా మెయిన్ దీని లోపల ఫోర్టీన్ మార్క్స్ వచ్చే చాప్టర్ ఏంటంటే రిప్రొడక్టివ్ సిస్టమ్. సో దీనిలో ఫిఫ్త్ యూనిట్ లోపల fifth A and fifth B అని ఉంటాయి. ఫిఫ్త్ ఏ వచ్చేసి రిప్రొడక్టివ్ సిస్టమ్, ఫిఫ్త్ బి వచ్చేసి రిప్రొడక్టివ్ హెల్త్. సో దీనిలో రిప్రొడక్టివ్ సిస్టంలో మీకు ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ వస్తుంది. సో జనరల్గా అడిగేదంటే మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అయినా ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అయినా కానీ జనరల్గా అడుగుతున్నారు. సో అలాగే ఒక ఫోర్ మార్క్స్ క్వశ్చన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
సార్, ఇప్పుడు జువాలజీ అనగానే గుర్తొచ్చేది లాంగ్ ఆన్సర్స్, షార్ట్ ఆన్సర్స్ ఇంకా విఎస్ఏక్యూస్. so A long answer, A A short answers మీద కాన్సన్ట్రేట్ చేయమంటారు సార్?
Yes, very good. మీరు క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు long answer questions, short answer questions, very short answer questions ఉంటాయి. వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ విషయంలో మాత్రము ప్రతి క్వశ్చన్ కూడాను మనం అవగాహనతో ఉండాలి. ఉన్న టూ మార్క్స్ క్వశ్చన్స్ అన్నీ కూడా కవర్ చేసుకుంటే ఏదైతే లెసన్ ఉంటుందో ఆ లెసన్ని పూర్తిగా ఆకలింపు చేసుకున్న తర్వాత ఏదైతే మీరు నేర్చుకుంటారో మీకు ఈజీగా రీకాలింగ్ ఉంటుంది. And second year reproductive system లోపల male reproductive system and female reproductive system, ఈ రెండు క్వశ్చన్స్ని కొంచెం జాగ్రత్త చదువుకోవాల్సింది. ఈ definite questions, gun shot questions compulsory వస్తాయి, ఎవ్రీ ఎవ్రీ టైం రిపీట్ చేస్తారు. అంటే ఏదైనా ఒకటి, అంటే reproductive system, male reproductive system అన్నా రావచ్చు, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అన్నా రావచ్చు. సో డయాగ్రామ్ కూడా గట్టిగా ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇక జెనెటిక్స్ విషయానికి వస్తే జెనెటిక్స్ నుంచి ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ జెనెటిక్స్ నుంచి మల్టిపుల్ ఎలీల్స్ అన్నా కానీ, క్రిస్ క్రాస్ ఇన్హెరిటెన్స్ అయినా కానీ, chromosomal theory of sex determination అయినా కానీ వీటి నుంచి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా కొంచెం రివైజ్ చేసుకోవాలి. సో అలాగే మీరు ఇంకో క్వశ్చన్ ఏంటంటే మన బ్లడ్ వాస్కులర్ సిస్టమ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది.
సార్ ఇప్పుడు డయాగ్రామ్స్ ఎలా వేయాలి sir? I mean question start చేయకముందు, I mean answer start చేయకముందుకు వేయాలా, ఆన్సర్ అయిపోయిన తర్వాత వేయాలా, లేకపోతే ఆ డయాగ్రామ్ డిస్క్రైబ్ చేస్తున్నట్టు మధ్యలో వేయాలా, ఎలా వేయాలి డయాగ్రామ్స్?
ఎప్పుడైతే ఫస్ట్ మీరు డయాగ్రామ్ వేశారో ఆ డయాగ్రామ్ని ఎలాబరేట్ చేస్తూ మీరు ఆన్సర్ చేసుకోవడానికి మీకు ఈజీ ఉంటుందన్నమాట. ఇంకోటి, ఎప్పుడైతే మీరు డయాగ్రామ్ వేసారో వేస్తున్నప్పుడు కొంచెం you will recall everything, అప్పుడు మీకు ఆన్సర్ రాయడానికి చాలా ఈజీ అయిపోతుంది. సో కాబట్టి మీరు ఫస్ట్ డయాగ్రామ్ వేయడం, ఆ తర్వాత ఆన్సర్ రాయడం అనేది చాలా మంచిది. డయాగ్రామ్ వేసిన తర్వాత లేబులింగ్, లేబులింగ్ రైట్ సైడ్ చేయడం.
ఆ తర్వాత కలరింగ్ చేయటం, అంటే పెన్సిల్ కలర్స్ యూజ్ చేయడం. పెన్సిల్ కలర్ యూజ్ చేసిన తర్వాత ఈ డయాగ్రామ్ ఏ డయాగ్రామో ఆ డయాగ్రామ్ టైటిల్ కూడా మెన్షన్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక అసలు విషయానికి వస్తే డయాగ్రామ్ వేసిన తర్వాత మీరు రాసిన కాంటెంట్ ఏదైతే ఉందో, డయాగ్రామ్ రాసిన తర్వాత కాంటెంట్ ఏదైతే ఎలాబరేట్ చేస్తూ వెళ్తూ ఉంటారో ఆ ఎలాబరేట్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఒక్కొక్క పార్ట్కి ఈ పార్ట్ చేస్తున్నాను, రైట్, ఎక్స్టర్నల్ ఫీచర్స్ నేను రాశాను, తర్వాత నెక్స్ట్ ఎనాటమీ రాస్తున్నాను అని మనకు అవగాహన వస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది అనమాట. All the best my dear students. Feel free and relax and then concentrate on the subject, and your dedication as well as your concentration plays a major role. Relax yourself, don't feel any sort of fear. A fearless mind is essential in order to absorb everything. So మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారో అంత మీ దగ్గరకు వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా సో ఎవ్రీ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి మినిమం గ్యాప్ ఇచ్చే ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి రావడం వల్ల సంతోషంగా మొత్తాన్ని మీరు కంప్లీట్గా కవర్ చేసుకుంటూ మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. So all the best my dear children.